హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Prameela. Welcome to my channel Kuwait లో తెలుగు vlogs. ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నానండి, తెలిసిందే కదా మీకు. ఇవన్నీ ఎందుకురా వేసుకొని కూర్చొని అని చూపిస్తాను అనుకుంటున్నారా? పెద్ద తప్పు చేసినానండి నేను, చాలా పెద్ద తప్పు. ఇండియాకి వచ్చినాను కదా, బ్లౌజులు అన్నీ కుట్టించుకుందాం అనేసి శారీస్ మొత్తం ఇంట్లో ఉండేటివి నేను కొనుక్కొని వచ్చి అన్ని తీసి బయట పెట్టినానండి. బయట పెట్టి కుట్టించుకునేస్తాము పోయే లోపల అనుకున్నాను. అనుకొని ఏం చేసినానంటే, ఎంత పెద్ద తప్పు అంటే, మీలో ఎవరైనా అలాంటి తప్పు చేసినారేమో నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే, అన్ని ఇష్టంగా తీసుకున్నానండి అన్ని శారీస్. ఓకే, మా అక్క చెప్పని కూడా చెప్పింది, మా అక్క అంటే మా తోడుకోడలు, చెప్పని కూడా చెప్పింది, ప్రమీల ఆ మిస్టేక్ చేయొద్దు అని చెప్పింది. అది ఏం మిస్టేక్ అనేది మీరు గెస్ చేస్తారా? మీలో ఎవరికి ఇలా జరిగిందో నాకు చెప్పండి ఒకసారి. ఎంతమంది ఈ విధంగా బాధపడినారో నాకు చెప్పండి, మీరు కామెంట్స్ చేసి చెప్పండి. అది ఎంత పెద్ద తప్పు అంటే అయిన తర్వాత మాకు తెలిసిందనమాట నాకు. ఇన్ని శారీస్ బ్లౌజులు ఒకేసారి స్టిచ్చింగ్కి ఎవరైనా ఇస్తారేమో చెప్పండి. నేను ఎందుకు ఇచ్చినానంటే, మళ్ళీ కువైట్కి వెళ్ళాలి కదా, తొందరగా కుట్టించుకునేద్దాము అనేసి అనుకున్నానండి. రిలాక్స్ అవ్వండి కాసేపు, తర్వాత కుట్టించుకునేద్దామని ఒకేసారి అన్ని బ్లౌజులు ఇచ్చినానండి. ఎంత మంచి మెజర్మెంట్ ఇచ్చినానంటే వాళ్ళకి అంత మంచి మెజర్మెంట్ ఇచ్చినాను. ఒక్కొక్క బ్లౌజ్ వేస్తాను చూడండి. అబ్బా ఇదిగోండి ఇదిగోండి. ఎవరైనా ఇలాంటి మిస్టేక్ చేసినారేమో నాకు ఖచ్చితంగా మీరు కామెంట్స్ చేసి చెప్పండి. నిజంగానే ఇలాంటి తప్పు మీరు ఎవరైనా చేసినారా చెప్పండి. అస్సలు ఎంత బాధ కలిగిందంటే నాకు, నేను చెప్పలేనండి. నేను ఏడ్చినాను, ఫుల్గా ఏడ్చేసినాను ఆ రోజు. నిన్నలా మొన్న ఏడ్చినాను అనమాట. ఏడ్చి వచ్చేసినాను. అస్సలు ఒక్కటంటే ఒక్క బ్లౌజు నాకు కుదరలేదండి. ఎవరో నేను చెప్పదలుచుకోలేదు, వాళ్ళు రిక్వెస్ట్ చేసినారు చెప్పొద్దు అని చెప్పేసి. ఒక్కటంటే ఒక్క బ్లౌజు కూడా నాకు కుదరలేదండి. నిజంగానే ఎంత బాధ కలిగిందంటే నాకు అంత బాధ కలిగింది. చాలా అంటే చాలా ఏడ్చిన. అది కూడా ఆడ కూడా అవుతుంది నార్మల్ది. చాలా బాధ అనిపించింది. టైలర్ అంటాడు, మేడం జీ మేరా he mistake high madam G, Ek bar మాఫ్ కర్ దో. లేదు నేను చాలా బాగా అలా అనుకున్నా ఇలా అనుకున్నాను, మీ ఆల్టికి అది ఇది ఇట్లా ఫోల్డ్ చేసి అట్లా ఫోల్డ్ చేసి చేసినానని అన్నాడు. ఈ ఒట్టి బ్లౌజులు కుట్టడానికి, నార్మల్ బ్లౌజులు అండి, ఒట్టి పైపింగ్ పెట్టి కుట్టడానికి ఏం పెద్ద ఇది కూడా చేయలేదు. దానికి మొత్తం పాడు చేసేసినారు. ఒక రోజంతా ఏడ్చినాను, ఇన్ని బ్లౌజులు పాడైపోయినాయి అనేసి. మళ్ళీ అన్ని ఏవేవో ప్యాచెస్ వేసి ఏదేదో వేసి ఏదేదో చూడండి, ఈ విధంగా ప్యాచెస్ వేసి ఈ విధంగా ప్యాచెస్ వేసి, ఇదిగోండి ఎంత మంచి శారీకి ఈ విధంగా ప్యాచెస్ వేసి కుట్టేసినారనమాట. ఏం చేద్దాం, నా కర్మ అలా ఉంది అనుకొని సరిపెట్టుకొని ఇప్పుడే ఇంటికి తెచ్చిన. మళ్ళీ అన్ని ఆల్టరేషన్ చేసినారు. ఆల్టరేషన్ చేసిన తర్వాత కూడా ఒక్క బ్లౌజ్ కూడా సెట్ అవ్వలేదు. ఇంకా అన్నీ ఏం చేయాలో అర్థం కాక రేపు పెట్టేసి వీడియో అన్నా తీద్దాం అనేసి తీస్తాను నేను. ఇలాంటి మిస్టేక్ మీరు ఎవరైనా చేసినారేమో ప్లీజ్ దయచేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఎవరన్నా బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఒక తప్పు జరిగిన తర్వాతే మనకు అర్థమవుతుంది.
ఇలా చేయకూడదు అనేసి. కానీ ఎవరైనా ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఒక్క బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకోండి. ఒక బ్లౌజ్ తర్వాత బాగా కుదిరిందంటే మళ్ళీ ఇంకో బ్లౌజ్ కుట్టుకోవాలా ఫిట్ అయిందంటే. ఈ రెండు శారీస్ నాకు ఎంత ఇష్టము, రెండు కలర్స్. అస్సలు ఏడుపు అంటే ఏడుపు వచ్చేసిందండి నాకు. మీకు ఎవరు జరిగింది ఇలా చెప్పండి నాకు కామెంట్ చేసి. ఏమంటే ఇవి చూపించడానికి కారణము, ఎవ్వరు ఇలాంటి మిస్టేక్ చేయొద్దండి. ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకొని తర్వాత మనకు ఫిట్ అయితే, మనకు సరిపోతే ఇంకా మిగతా బ్లౌజులు కుట్టించుకోండి అంతే. లేదంటే ఇట్లా మొత్తం పాడైపోయినాయంటే కూర్చొని ఏడుస్తూ ఉండాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళేమో రిక్వెస్ట్ చేసినారు మా గురించి చెప్పొద్దు ప్లీజ్, మేము అన్ని సెట్ చేసి ఇచ్చినాం కదా నీకు అనేసి. నేనేం వాళ్ళ గురించి చెప్పదలుచుకోలేదు. కానీ ఈ మిస్టేక్ ఎవరిది? నాదే కదా, తప్పు నాది. నేను ఎందుకు ఇవ్వాలి? నేను ఒక బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకొని తర్వాత ఇవ్వచ్చు కదా నేను. మా అక్క అక్కడికి చెప్తానే ఉంది, వద్దు ప్రమీల ఒక్క బ్లౌజ్ కుట్టించుకో, కుదిరితే ఇంకో మళ్ళీ కుట్టించుకోనేసి. నేనే ఇంక కువైట్కి వెళ్ళిపోదాం కదా తొందరగా, అన్ని కుట్టించుకొని ఉంటే ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనే విధంగా వేసుకున్నానండి. చాలా పెద్ద తప్పు చేసిన, ఇలాంటి తప్పు మీరు చేయొద్దండి. నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మిస్టేక్ ఎవ్వరు చేయొద్దండి. Okay, thank you so much watching for my video.